ఉమా జ్యూట్ మిల్ అక్రమ లాకౌట్ను ఎత్తివేయాలంటూ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి వినతి పత్రం. వివరాలు చూసుకుంటే, ఉమా జ్యూట్ మిల్ లాకౌట్ ఎత్తివేయాలని కోరుతూ ఉమా జ్యూట్ మిల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఉమా జ్యూట్ మిల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు గణేష్ పాండా మాట్లాడుతూ, విజయనగరం జిల్లా కొత్తవలసలో ఉన్న ఉమా జ్యూట్ మిల్స్ సుమారు నాలుగు వందల మంది వర్కర్లు పనిచేస్తున్నారని, గత సంవత్సరం నుండి యాజమాన్యం వారు సకాలంలో జీతం చెల్లించడం లేదని, అలాగే కార్మికుల నుండి వసూలు చేసిన పీఎఫ్ మరియు ఈఎస్ఐలను ప్రభుత్వం వద్ద జమ చేయడం లేదని, సుమారు రిటైర్ అయిన మరియు చనిపోయిన వంద మంది కార్మికులకు చట్ట ప్రకారంగా గ్రాడ్యుయేట్ను చెల్లించడం లేదని, ఫలితంగా రిటైర్ అయిన కార్మికుల కుటుంబాలకు, చనిపోయిన కార్మిక కుటుంబాలకు చాలా కష్టాలు పడుతున్నారని, అంతేకాక మే నెల ఇరవై ఏడు నుండి జూన్ నాలుగవ తేదీ వరకు, జూన్ ఇరవై ఆరు నుండి జూలై పది వరకు, జూలై పది నుండి జూలై ఇరవై ఐదు వరకు కంపెనీలో జూట్ లేదు కనుక కార్మికులకు సహాయ సహకారాలు అందజేయాలని కోరుతూ యూనియన్కి యాజమాన్యం వారు లెటర్ల ద్వారా కోరడం జరిగిందని అన్నారు. కార్మికులు కూడా యాజమాన్యం కోరిక మన్నించి తమకు పని కల్పించాలని, రోజువారీ ఆర్థిక సహాయం చేయాలని యాజమాన్యం వారికి లెటర్ ద్వారా తెలియపరిచారు. అలాగే కొత్త వలస M R O, joint commissioner of labour Visakhapatnam వారికి ఫిర్యాదు చేశామని, ఈ పరిస్థితుల్లో యాజమాన్యం వారు వారి కుటుంబ కలహాల కారణంగా మిల్లుల్లో పెట్టుబడి పెట్టకుండా, కార్మికులకు యూనియన్కి ఇచ్చిన మాటను నిలబెట్టకుండా కార్మికులపై తప్పుడు ఆరోపణలతో అక్రమంగా కంపెనీకి లాకౌట్ విధించారని, ఈ లాకౌట్ అన్యాయమని, చట్ట వ్యతిరేకమైనదని, అన్నాదమ్ములు ఆస్తుల గొడవలతో కార్మికులు రోడ్ల పాలు చేయడం సరైనది కాదని, అందుచేత తక్షణ జోక్యం చేసుకుని మిల్లు తెరిపించాలని, అలాగే జూన్ నెలలో కార్మికులు పనిచేసిన రోజులకు జీతాలు బకాయి పడిన పిఎఫ్లను, ఈఎస్ఐలను, గ్రాడ్యుయేట్లను చెల్లించడానికి తక్షణమే చర్య తీసుకోవాలని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి తెలియజేశారు. లేని పరిస్థితుల్లో కార్మికులు ఆత్మహత్యలు తప్ప మరొక మార్గం లేదన్నారు. మా కార్మికులందరి మీద దయ ఉంచి సహృదయంతో వెంటనే యాజమాన్యంపై చర్య తీసుకోవాలని కోరుతున్నామన్నారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి దీనిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమా జ్యూట్ మిల్స్ వర్కర్స్ యూనియన్ ఉపాధ్యక్షులు కె శ్రీను, కార్యదర్శి కె ఈశ్వరరావు, కోశాధికారి ఎస్ గోవింద్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.